హాయ్ ఫ్రెండ్స్ మొదట కంగారు పడిన తర్వాత తేరుకుని ప్రియా నువ్వా కాలేజీకి వెళ్ళి వచ్చేసావా అని మాటలు మొదలుపెట్టి గంట పైన అయినా వాళ్ళ మాటలకి అంతే లేకుండా సాగితే వాళ్ళ మాటలకి సడన్ బ్రేక్లా వచ్చి ఎదురు నిల్చున్నారు ప్రభావతి గారు. అత్త అమ్మ అని ఇద్దరు ఒకేసారి పిలిచి వెర్రి మొహాలు వేసుకుని చూస్తున్నారు నిలువుగుడ్లతో. మీ ఇద్దరికి అసలు బుద్ధుందా? ఇలా బయట నిల్చుని మాట్లాడుకోవాలా? ఇంట్లో కూర్చుని మాట్లాడుకోకూడదా? ఇద్దరికి కలిపి ప్రియా చెవి మెలేశారు. ఆ అమ్మ వస్తున్నాం పద అంటూ అటు వదిన హ్యాండ్ని ఇటు తల్లి చేతిని కలిపి పట్టుకుని ఒకేసారి అడుగుపెట్టారు ముగ్గురు. అమ్మ ఆకలి వేస్తుంది, నీకు వేయింది ఎప్పుడు అని చెప్పు అని ధార్మిక నువ్వు తిన్నావా అని అడిగారు ప్రభావతి గారు. ఆమె ఇబ్బందిగా పెట్టిన మొహాన్ని చూసి ప్రియతో పాటు నీకు పెడతాను అని పిలిచారు ఆవిడ. నేను నేను పెడతాను మీరు కూర్చోండి అని వాళ్ళిద్దరు కూర్చోబెట్టి రైస్ రోటీస్ రెండు రకాల కూరలు వడ్డించి తనకి కూడా పెట్టుకుని తినేసి కాసేపు సోఫాలో కూర్చుని పిచ్చాపాటి కబుర్లతో సాయంత్రాన్ని టైంపాస్ చేస్తూ తిప్పారు ముగ్గురు ఆడవాళ్ళు. ఇంతలో వాచ్మెన్ గేట్ ఓపెన్ చేయడంతో నేరుగా కార్ ఇంటి పోర్టికోలో వచ్చి ద్రోణ కారు దిగడమే ఆలస్యం చేయకుండా ధార్మిక దగ్గరికి వచ్చిన ద్రోణ చాచి చెంపపై కొట్టాడు క్షణం ఆలస్యం చేయకుండా. ప్రభావతి గారు నాన్నా ఏం చేస్తున్నావు? అమ్మాయి ఏం చేసిందని ఇప్పుడు కొట్టావు తనని అంటూ కోడళ్ళ తరపున పొగడ్త తీసుకుంటూ అడిగారు కొడుకుని. ప్రియాకి అయితే భయంతో కోడిపిల్లలా వణికిపోయినట్టు వణికిపోతూ తల్లి వెనకాల దాక్కుంది తన అన్నయ్య కోపాగ్నికి దడిచి. ఏం చేసిందా? ఇవాళ నాకు హెవీగా వర్క్ ఉంది, నా ఫ్రెండ్తో వెళ్ళు అని వాడిని డ్రాప్ చేయమన్నా. కానీ ఇది అంటూ మళ్ళీ కొట్టడానికి చెయ్యెత్తాడు. ఆమె చేతికి అడ్డుగా ఉన్న ఈసారి తల్లి నిలిచింది ఆమెని చేరనివ్వకుండా ద్రోణాని. అమ్మా తప్పుకో అన్నాడు సీరియస్గా ద్రోణ. అసలు ఏమైందిరా చెప్పు ముందు అని అన్నారావిడ. వాడితో రాకుండా ఒంటరిగా ఒకటే ఆటోలో వచ్చింది ఇక్కడికి. అసలే ఇంతకుముందు ఆఫీస్కి ఒంటరిగా వచ్చావా అని అడిగాను, అప్పుడే ఊరుకోలేదు నేను. అసలే ఇంతకు ముందే ఆఫీస్కి ఒంటరిగా వచ్చావా అని అడిగాను, అప్పుడే ఊరుకోలేదు నేను. అయినా దీనికి నా మాట అంటే లెక్కే లేదు అంటూ ఈసారి తల్లి అడ్డుపడిన ఆమె మణికట్టుని పట్టుకుని లాక్కుని వెళ్తున్నట్టే పెద్ద పెద్ద అడుగులతో ఆమెని రూమ్లోకి తీసుకువెళ్ళి విసురుగా బెడ్పై పడేశాడు ద్రోణ. ఉక్రోషంతో ఏ మీ ఫ్రెండ్ చెప్పాడా నేను అతనితో రాలేదు అని? అయినా అతడు మనుషుల్ని ఏమైనా చేయగల సమర్థుడు మీ ఫ్రెండ్. నోటికి వచ్చినట్టు రానా మీద ఆమె నోరు జారడం ద్రోణకి ఏమాత్రం నచ్చడం లేదు.
స్టాప్ it అంటూ గట్టిగా అరిచాడు. ఆ గది మొత్తం అతని అరుపులతో నిండిపోయి ఏమన్నావ్? హా? చెప్పు అంటూ ధార్మిక మెడ వెనక్కి చేతులు పోనిచ్చి జుట్టుపై పట్టు బిగించి ఆమెను తన ముందుకు తెచ్చుకుని ధార్మిక కళ్ళలోకి సూటిగా చూస్తూ నేను నీ ముందు ఇలా ఉన్నాను అంటే కారణం రానా. ఏంటి? ఏమంటున్నారు? నిజం చెప్తున్నా ధార్మి అంటూ ఆమెను గట్టిగా కౌగిలించుకుని చెప్పడం మొదలుపెట్టాడు ద్రోణ. ఫోర్ ఇయర్స్ బ్యాక్ వైజాగ్లో బ్రాంచ్లో ప్రాబ్లం ఉంటే వెళ్ళాం నాన్న నేను. అక్కడే అనుకోకుండా కన్స్ట్రక్షన్ ఏరియాకి వెళ్ళవలసి కూడా వచ్చింది. అక్కడే మా కంపెనీ రైవల్స్ మర్డర్ ప్లాన్ చేశారు. ఎవరో కాదు, స్వయంగా నాన్నకి తమ్ముడు. ఆస్తి కోసం మా జీవితాన్ని డిస్ట్రాయ్ చేశాడు. ఆ ఏరియాలో మేము ఎక్కడ అయితే నిల్చున్నామో అక్కడే క్రేన్తో నాన్న మీద సడన్గా పెద్ద గ్రానైట్ పడింది. నాన్న స్పాట్లో చనిపోయారు. తేలుకోలేకపోయాను. ఆ సిచ్యువేషన్లో ఉన్న నేను నా చుట్టూ ఏం జరుగుతుందో కూడా గమనించలేదు. గమనించి ఏం జరుగుతుందో అర్థమయ్యేలోపే ఒక వ్యక్తి నన్ను పక్కకి నెట్టేసి అతడు కూడా నా పక్కనే పడ్డాడు. ఇప్పటిదాకా నేను నిలబడే ప్లేస్లో కూడా అలాంటి స్టోన్ ఉందంటే దీని అర్థం నన్ను నాన్ని చంపడానికి ప్లాన్ చేశారు అని అప్పుడే అర్థమైంది. వాళ్ళ ప్లాన్ వర్కౌట్ అవ్వలేదు. మనుషుల్ని పంపించాడు మా చిన్నాన్న మా మీదకి. ఆ పరిస్థితిలో నా బ్రెయిన్ ఆఫ్ అయిపోయింది. ఆ సిచ్యువేషన్ నుంచి నన్ను బయట పడేసిన వ్యక్తి రానా. నేనంటూ ఎలా ఉండాలో, ఎనిమీస్తో ఎలా ఫైట్ చేయాలో ఒక గురువులా నాకు అన్నీ నేర్పాడు. నేనేమవుతాను అతనికి చెప్పు లైఫ్లో ఎవరి హెల్ప్ తీసుకోని నేను రానా హెల్ప్ తీసుకున్నా. నా లైఫ్లో the best friend అయ్యాడు నాకు. అందుకే అనేది నువ్వు ఎప్పుడు బయటికి వెళ్ళాలి అన్నా నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వు అని చెప్తున్నా. మన చుట్టూ ఉన్న ఎనిమీస్ ఎప్పుడు ఎలా అటాక్ చేస్తారో తెలీదు. కేర్ఫుల్గా ఉండు నువ్వంటూ హెయిర్ రబ్ చేసి నుదుటిపైన పెదవులు నిలిపాడు. అన్నట్టు రానా ఒక అమ్మాయిని ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. She is very lucky person in the world అన్నాడు. మీరు అనుకుంటే సరిపోతుందా ఆమె లక్కీ అని అంది ధార్మిక. ద్రోణ కనుబొమ్మలు ముడిచి చూశాడు ఆమె వైపు. అంటే ఏంటి నీ ఉద్దేశం? రానా మంచివాడు కాదనా నీ దృష్టిలో? నేను అలా అనలేదు కదండీ. నువ్వు ఎలా అన్నా అంత గుడ్ పర్సన్ కాదు అనే అమ్మాయి ఉంటుందా అసలు?
ఉండొచ్చేమో. ఆమె పరిస్థితులేంటో మనకి తెలియవు కదండీ. పాయింటే నువ్వు ఎందుకు అంత డీప్ థింకింగ్లో నెగటివ్గా అన్ని ఆన్సర్స్ చెప్తున్నావ్ తన విషయంలో మాత్రమే అన్నాడు ద్రోణ. నేనా? అలాంటిదేం లేదండి అంది ధార్మిక. సరే వైఫీ హస్బెండ్ వచ్చి ఇంతసేపు అయింది నాకేమన్నా ఇద్దామన్నా ఉందా నీకు అన్నాడు ద్రోణ. ఒక్క నిమిషమండి మీకు గ్రీన్ టీ తీసుకొస్తాను అని వెళ్ళిపోతున్న ఆమెను ద్రోణ తన రెండు చేతులతో చుట్టేసి ఇవ్వమంటే అర్థం ఇదంటూ ఆమెకి డోర్ ఆనించి ఆమెను గాల్లోకి ఒక్కసారిగా పైకి లేపి ఆమె లెగ్ని చుట్టూ వేయించుకుని ధార్మిక అధర అమృతాన్ని అందుకుని కిస్ ఆస్వాదించడం మొదలుపెట్టాడు. అది ఒక ఆర్ట్ అనేలా ఆమెకు నేర్పిస్తూ అతడు నేర్చుకుంటూ అరవిడిసిన ఆమె ముగ్ధ మనోహరమైన కనిపిస్తున్న ఆమె మోముని చూస్తూ ఆమెపై పట్టు బిగించాడు ద్రోణ ధార్మిక నడుముపై. అతని చేతులు తిన్నగా ఉండక ఇప్పటివరకు నడుముని సవరిస్తున్న అతని చేతులు కొద్ది కొద్దిగా పైకి జరగడంతో మొదలుపెట్టాడు ఆమెలో కంగారు మొదలయ్యేలా అతడిలో తమకం మొదలయ్యేటట్టు. ఏవండీ అని పిలిచిన ఏంటి వైఫీ హస్కీగా ఆమె చెవిలో చిన్నగా గుసగుసలాడుతూ అడిగాడు ద్రోణ. నాకు భయం వేస్తుంది ఆపేయండి ప్లీజ్ అంది ధార్మిక. ఏంటో నా వైఫీకి కంగారులో నత్తి కూడా వస్తుందా అన్నాడు ద్రోణ. అతని కౌగిట్లో ఉన్న ధార్మిక ఓరిగా తలెత్తి చూసింది కళ్ళు పైకెత్తి ద్రోణని. ఇలా చూసే కదా చెట్టంత మగాన్ని కూడా మీ ఒళ్ళో పడేలా చేస్తారు కదా అన్నాడు ద్రోణ. అవునా అంటూ అందరి సంగతి నాకు తెలియదు కానీ మీరు మాత్రం యూనిక్ హస్బెండ్ గారు పడరు సామాన్యంగా మాట అని అంది ధార్మిక. ఏమన్నావ్? అన్నాడు ద్రోణ. హస్బెండ్ గారు అన్నాను ధార్మిక. It's sounds good wifey అన్నాడు ద్రోణ. నాక్కూడా బాగుంది అంది ధార్మిక. ఏంటి నేను ఇలా ఎత్తుకుని ఉండడమే బాగుందా అంటూ చిలిపిగా కన్నుకొట్టాడు బాబు. ఛీ అది కాదండి ఇందాక ఆఫీసులో ధార్మి అని నిక్ నేమ్తో పిలిచారు కదా అది గుర్తొచ్చి బాగుందన్నాను. అవునా? ఏంట్రా నా ముద్ద శుద్ధ బ్రెయిన్కి పెరిగిందనుకున్నా కానీ లే అని అన్నాడు ద్రోణ. ఏమండి నన్ను ఇంకొక్కసారి. హా నిన్నుకొక్కసారి? అతడు సూటిగా చూసే మన్మథ వలపు బాణాలకి తట్టుకోలేక ఏం చేసిందో అర్థమై ఆమె చేతిని వెనక్కి తీసుకుంటుంటే టక్కున ఆమె హ్యాండ్ని పట్టుకుని చూశాడు ద్రోణ.
తనకు ఫింగర్ చూపిస్తూ మాట్లాడుతున్న ధార్మికను సైడ్ స్మైల్తో చూసి అతని కన్నింగ్ బుర్రలో ఏమి నడుస్తుందో అర్థం చేసుకోలేని ధార్మిక ఫింగర్ అతడి మూతిలో ఎప్పుడు నలిగి క్రాష్ అయ్యి బయటకు వచ్చిందో వచ్చేంతవరకు తెలియదు ఆమెకి అతడి పంటి ఘాటుకి గురైందని. మూతి బిగించి చూసింది ఈసారి అతన్ని. ఏం వైఫీ ఈసారి నీ మూతికి అవ్వాలా పంచర్లు, మరీ అంత టెంప్టింగ్గా పెట్టావ్ అంటూ ద్రోణ అడుగు ముందుకు వేసే లోపలే పారిపోదాం అనుకుంది జింకపిల్ల. అబ్బే వదిలితేగా అసలు అయ్యగారి చంకలో బుజ్జి డాల్లా ఉన్నా అన్న సంగతి మర్చిపోయి అప్పటిదాకా స్టంట్లు వేసింది సూపర్ ఉమెన్లా. తర్వాత అర్థమయ్యి క్రయింగ్ ఫేస్ చూసింది. అబ్బే ఈసారి వర్కౌట్ అవ్వలేదు మరి. ఏంటి పాపా! ఉన్న చిన్న బుర్రతో చించింది చాలుగాని కొత్తగా పెళ్ళైన మొగుడికి ఏమివ్వాలో తెలీదు నీకు? ఉఫ్ అనుకున్నాడు. ఆమె అవస్థలు ఒక కంట గమనిస్తున్న మీసం చాటున అతడి నవ్వు ఆమె మిస్ అయిపోయింది. వైఫ్ మన మ్యారేజ్ అయ్యి ఎన్ని డేస్ అవుతుంది అన్నాడు ద్రోణ. త్రీ డేస్ అండి తనకు మాత్రమే తెలుసు అన్నట్టు వెలిగిపోతున్న మొహంతో చెప్పింది ఈసారి. కదా మరి కొత్తగా వచ్చిన హస్బెండ్కి ఏమి ఇవ్వాలో కూడా తెలియదేనా నీకు అంటూ నెత్తిమీద రెండు మొట్టాడు ద్రోణ. నొప్పికి రుద్దుకుంటూ ఎర్రగా అయిన ఆమె ముఖాన్ని చూస్తున్న అతడికి బీట్రూట్ టమాటోస్తో కలిపి ఆడవాళ్లతో ఎందుకు లింక్ పెడతారో ఇప్పుడే అర్థమైంది మరి బాబుకి. ఏవండీ నన్ను వదిలితే నేనిక వెళ్తాను అంది ధార్మిక. ఎక్కడికి అని అన్నాడు. మీకు గ్రీన్ టీ ఇవ్వాలి కదా అందుకు. నేను అడిగానా అన్నాడు ద్రోణ. ఊహు అని తలని అడ్డంగా ఓసారి నిలువుగా ఓసారి ఊపింది. అన్ రొమాంటిక్ వైఫీ నాకే దొరికింది అంటూ ఆమెను ఒక్క ఉదుటున కింద పడేశాడు బాబు అతనిలోని యాటిట్యూడ్ బయటకు వచ్చి. అబ్బా అని పెద్ద సౌండ్తో డిటిఎస్ రేంజ్లో వినిపించింది ఆ గది మొత్తం. సౌండ్ ప్రూఫ్ కాబట్టి సరిపోయింది. లేకపోతే ఇంట్లో వాళ్ళంతా ఆ రూమ్ ముందే ఉండేవాళ్ళేమో మరి. నొప్పి తట్టుకోలేక కిందే కూర్చున్న ఆమె ముందు అతడు కాస్త బెండ్ అయ్యి మోకాళ్ళపై కూర్చుని ఆమె మీదకు ఒరిగి కాస్త ఆమె చెవిలో చిన్నగా వైఫీ మన హనీమూన్ డే ఆఫ్టర్ టుమారో వెళ్తున్నాం అంటూ ఆమె గుండెల్లో సునామీని తెచ్చి కళ్ళల్లో బెదురుని ఎంజాయ్ చేస్తూ హస్కీగా చెప్పాడు మన టైటిల్కి పేరుకి న్యాయం చేసేలా.
శాడిస్ట్ హస్బెండ్ నీ కంగారును చూస్తే నన్ను అసలు టచ్ చేయనిస్తావా? నీతో నేను హై లెవెల్లో ఊహించుకున్నా బేబీ మన ఫస్ట్ నైట్ని, కానీ దాన్ని ఏమాత్రమన్నా అప్సెట్ చేసావే అనుకో నాలో ఉన్న బీస్ట్ని చూస్తావు బేబీ అంటూ చిన్న సైజ్ వార్నింగ్ ఇచ్చాడు ద్రోణ. ఎందుకండి ప్రతిసారి బెదిరిస్తారు అంది వెక్కుతూ. ఏంటో నా దిల్కి నీకిచ్చే ఏ పెయిన్ అయినా నాకు నీ ఫేస్లో కనిపించే ఏ ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్స్ అయినా నాకు చాలా ఇష్టం వైఫీ, ఏం చేయను అని అమాయకానికి బ్రాండ్ అంబాసిడర్గా కనిపించే అమ్మమ్మలా చెప్పాడు ఆమె భుజంపై తలవాల్చిన ద్రోణ. విషయం విన్న ధార్మిక ప్రపంచం ఆగిపోయినట్టు, ఏదో వినకూడని విషయం విన్నట్టు ఆమె ఫేస్లో రకరకాల వింత ఎక్స్ప్రెషన్స్ పలికిస్తూ ఆమె వాలు కళ్ళల్లో మరోసారి చిక్కుకుని ఆమె ముద్ద మనోహరమైన మోముపై కదలాడే భావాలకు మరొకసారి ఆమెకి వివసుడు అవుతూ ఆమె అదరాలపై యుద్ధం మొదలుపెట్టి అరుపు ఎరగని సైనికుడిలా శ్రమించి ఆమె పెదవులకి రెండు పంటిఘాట్లు గిఫ్ట్గా ఇచ్చి బ్లడ్ కూడా బయటికి రప్పించి లిక్ చేసి వదిలాడు మనోడు. అంతటితో ఆగక ఆమెను మొత్తంగా తన మీదకి లాక్కుని వీణని మీటినట్టు ఆమెలో తమకాన్ని రాజేసి అతడి మాయలో పడేలా చేసిన ఆమెకి తెలీదు ఆమె పైట కొంగు ఆమెను ఎప్పుడు వీడిందో. అతని పెదాలు ఆమె ఎదపొంగులపై మీసాల రాపిడితో ఆమెకి అలజడి సృష్టించి అక్కడ చిన్నగా కొరికాడు. అతని మాయలో నుంచి బయటకు వచ్చిన దానిలా ఉలిక్కిపడి అతన్ని బెదురుగా చూస్తూ అతన్ని చూసిన ఆమెకి సురుక్కుమంటూ నొప్పి తెలిసింది తన పెదవిపై. చిట్లిన పెదవిని చూసుకుంటూ ఎర్రగా అయిన పెదవులు విరిచి మరీ ఏడుపు మొహం వేసింది. అత్తయ్యకి ప్రియకి నేను ఎలా ఫేస్ చూపించను అంది. ఓకే దాన్, నువ్వు బయటికి వెళ్ళడం మానేసేయ్ అన్నాడు ద్రోణ. ఏంటి ఏమంటున్నారు? అసలు ఇలా చేయకుండా ఉండొచ్చు కదా మీరు, అప్పుడు ఇబ్బంది ఉండదు కదా నాకు అంది ధార్మిక. అయితే ఫస్ట్ నువ్వు టెంప్టింగ్గా ఫేస్ పెట్టి చీర కట్టి అన్నీ చూపిస్తే ఎవరే ఊరుకునేది? అసలే ఊరుకునే టైప్ కాదు వైఫీ నీ మొగుడు, ఏమి కాని చేత కాని దద్దమ్మని నేను కాదని చెప్పి అతడు పైకి లేచి ధార్మికకి తన హ్యాండ్తో పైకి లేపి ఆమెని బెడ్పై బోర్లా పడుకోబెట్టి వీపు వెనక నుంచి చీరను తప్పించాడు. ఇంతలో కంగారుగా ఏవండి అని పిలిచింది. నువ్వు మాట్లాడుకు, అవసరమైతే నీ మౌత్కి ప్లాస్టర్ వేస్తాను నేనంటూ చెప్పి కూలింగ్ జెల్తో ఆమె నడుము కింద పార్ట్కి అప్లై చేశాడు. ఏమాత్రం తను చూసే చూపులో తేడా చూపించకుండా. ధార్మిక తన హెడ్ని మరీ తిప్పి ద్రోణాన్ని అడ్మైరింగ్గా చూసింది. తన కళ్ళకన్నా రాకుమారుడు అతడే ఈ క్షణం అని మనస్ఫూర్తిగా ఫీల్ అయింది అతని కేరింగ్లో. ఏ అమ్మాయినా పెళ్లికి ముందు జీవితం తనకు నచ్చిన విధంగా జీవిస్తుంది తన ప్రపంచంలో. ఆఫ్టర్ మ్యారేజ్ ఆమెను అర్థం చేసుకునే మనుషులున్న మనిషి దొరికితే చాలు ఆమెకి అతనితో ఉన్న ప్రతి క్షణం స్వర్గం కూడా సరిపోదు. అతని హృదయంలో దేవరేగా స్థానం ఆమెకే సొంతం. ఆమె మనసులో అతనిని మహారాజులా నిలబెడుతుంది ఏ అమ్మాయినా. ఏవండి ఇక చాలు, నొప్పి తగ్గిపోయింది అంది ధార్మిక.
ఏంటి ఇందాక నుంచి తెగ లైన్ వేస్తున్న చూపులతోనే కొరుకు తినేటట్టు నన్ను అన్నాడు ద్రోణ. నేనా అంది ధార్మిక. నువ్వే అంటూ ఆమెను ముందుకు తిప్పి కూర్చోమని చెప్పి చేతికి ఆయిల్ ఇచ్చి హెడ్ మసాజ్ చేయమన్నాడు ద్రోణ. ఆమె ఫింగర్స్ చేస్తున్న మాయాజాలానికి అతడు నిద్రలోకి జారుకుంటే ఇంకో పది నిమిషాలు చేసి హ్యాండ్ వాష్ చేసుకుని ఏసీ అడ్జస్ట్ చేసి బ్లాంకెట్ కప్పి డోర్ క్లోజ్ చేసి కిందకి వెళ్ళింది. ద్రోణ ధార్మికని కోపంతో పైకి తీసుకువెళ్ళి అప్పటి నుంచి ద్రోణ ధార్మికని ఏం చేస్తాడో కోపంతో అని కాలు కాలిన పిల్లల అలుపు లేకుండా తిరుగుతూనే ఉన్నారిద్దరు. డోర్ క్లోజ్ చేసి స్టెప్స్ దిగి కిందకి వస్తూ సిగ్గుపడుతున్న ధార్మికని చూస్తుంటే పిచ్చి పట్టిన ఫీలింగ్ ఇద్దరికి. అమ్మ వాడేమో కోపంతో తీసుకువెళ్ళాడు కొట్టేసేలాగా, ఇప్పుడేంటి అంటే వదిన నవ్వుతూ వస్తుంది ఏంటమ్మా అని అడిగింది ప్రియ ప్రభావతి గారిని. హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీ నచ్చితే ప్లీజ్ లైక్స్, కామెంట్స్ అండ్ పెంచండి. And thank you watching for this video.